Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో మనము ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కుట్టేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చూద్దాము. మనకి ఫ్రంట్ షేప్ అనేది లూజ్గా వస్తే ఎలా పట్టుకోవాలి, టైట్గా వస్తే ఎలా పట్టుకోవాలి, అలాగే కొంతమంది కూసుగా కావాలంటారండి షేప్ అనేది. అలా కూసుగా కావాలి అంటే ఎలా పట్టుకోవాలి, మనకి షేప్ అనేది రౌండ్గా రావాలి అంటే ఎలా పట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే మనం ఏ బ్లౌజ్ కుట్టేటప్పుడైనా సరే వాళ్ళ ఆది బ్లౌజు మెయిన్ డాట్ అనేది ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ డాట్స్ అనేది మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇలా స్టార్టింగ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలండి ఏ సైజు వారికైనా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ డాట్ వెడల్పు అనేది మనకి సైజ్ బట్టి ఉంటుంది. సన్నగా ఉండే వాళ్ళకి రెండు ఇంచులు పడితే సరిపోతుంది, కొంచెం లావుగా ఉండే వాళ్ళకి రెండున్నర, మరీ లావుగా ఉండే వాళ్ళకి త్రీ ఇంచెస్ వరకు పట్టుకోవచ్చండి. ఈ రెండున్నర ఇంచు మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి చూడండి, రెండు ఇంచులకైనా మార్కింగ్ చేసుకోవచ్చు, లేకపోతే రెండున్నర ఇంచుల వరకు కూడా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. నేనైతే మా మీడియం సైజ్ బ్లౌజ్ కుడుతున్నాను కాబట్టి ఇక్కడ రెండున్నర ఇంచులు అనేది వెడల్పు తీసుకొని దాన్ని మిడిల్ అయితే ఎక్కడికి వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది మనకి మెయిన్ డాట్ వెడల్పు రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా. చూడండి, పొడవు అనేది ఎంత తీసుకోవాలో చూద్దాము. వెడల్పు రెండున్నర ఇంచులు, పొడవు కూడా రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకొని మనం స్కేల్తో ఇలా డ్రా చేసుకోవాలి. మిడిల్లో ఉండే లైన్ని ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకొని అటు సైడు ఇటు సైడు ఉన్న డాట్స్ని మిడిల్ డాట్కి కలుపుకుంటూ మనము షేప్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇది మెయిన్ డాటు. మీడియం సైజ్ వాళ్ళకైతే ఎవరికైనా ఇలా పట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, సెకండ్ డాట్ పట్టుకోవడానికి హుక్స్ పట్టి కాజా పట్టి వైపు మనకి ఎంత అయితే పొడవు ఉంటుందో దానికి సగంలో ఒక మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి డాట్ పొడవు అనేది రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే డాట్ వెడల్పు అటు సైడ్ పావించు ఇటు సైడ్ పావించు, మనకి టోటల్గా హాఫ్ ఇంచ్ అనేది వెడల్పు వస్తుందండి. మనం ఫోల్డింగ్ చేసుకుంటున్నప్పుడు పావించ్ అనేది ఉంటుంది. ఇప్పుడు రెండు డాట్స్ కూడా ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూసాం కదా. మూడో డాట్ మార్కింగ్ చేసుకోవడానికి చూడండి, రెండో డాట్ దగ్గర నుంచి టూ ఇంచెస్కి, ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి టూ ఇంచెస్కి, అంటే మనకి ఈ మూడు డాట్లు వెడల్పు అనేది అటు సైడ్ ఇటు సైడ్ ఎటు సైడ్ చూసుకున్న టూ ఇంచెస్ టూ ఇంచెస్ ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని చూడండి, ఈ మార్కింగ్ నేరుగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఆ లైన్కి అటు సైడ్ పావించు ఇటు సైడ్ పావించు ఉండేలాగా మనము మూడో డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, మనం ఈ మూడు మార్కింగ్స్ని కలిపినట్లయితే మనకి కరెక్ట్గా రౌండ్ షేప్లో రావాలి. ఇలా వచ్చిందంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ మెయిన్ డాట్ ఎప్పుడైనా సరే మనకి షోల్డర్కి నేరుగా రావాలండి. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు ఎలా మార్కింగ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. షోల్డర్కి మిడిల్లో ఇలా పట్టుకొని స్టార్టింగ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి ఒకటి కాలు ఇంచుకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది వెడల్పండి. ఇప్పుడు హైట్ వచ్చి రెండున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా మెయిన్ డాట్ అనేది పట్టుకుందాము. మెయిన్ డాట్ వెడల్పు వచ్చి ఒకటి కాలు ఇంచు, పొడవేమో రెండున్నర ఇంచు తీసుకున్నాం కదా. ఇప్పుడు రెండో డాట్ని చూడండి, మనం ఊక్స్ పట్టి కాజా పట్టి వైపు మిడిల్లో ఫోల్డింగ్ చేసుకొని రెండున్నర ఇంచులు పొడవు పావించు వెడల్పు ఉండేలాగా సెకండ్ డాట్ అయితే పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఈ రెండు డాట్లని ఇలా ఓపెన్ చేసుకొని ఈ రెండు డాట్లు ఎడ్జ్ ఉంటుంది కదా, దాన్ని పట్టుకున్నట్లయితే మనకి మూడో డాట్ పట్టడానికి ఫోల్డింగ్ అనేది వస్తుంది. అక్కడ నుంచి ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని పావించు వెడల్పు మూడున్నర ఇంచులు పొడవు ఉండేలాగా డాట్ అనేది పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నట్లయితే మీడియం సైజ్ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుందండి. అలా కాకుండా కొంతమంది ఈ షేప్ అనేది కూసిగా రావాలి అంటారు. అలా కూసిగా రావాలి అంటే చూడండి, వెడల్పు మనం పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు. పెద్ద సైజ్ బ్లౌజ్కి అయితే వెడల్పు కూడా పెంచుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజులకి అయితే వెడల్పు అవసరం లేదు. ఆ మనం పట్టుకుంటాం కదా, ఆ వెడల్పు దగ్గర నుంచి పొడవు మాత్రం ఒక పావించు పావించు కొంచెం ముందుకి పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్నట్లయితే మనకి షేప్ అనేది కూసిగా వస్తుంది. చూడండి, అన్నీ కూడా కొంచెం పావించు పావించు ముందుకి పట్టుకున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ వాళ్ళకి కూసుగా కావాలి అంటే ఇలా పట్టుకుంటే సరిపోతుంది. అదే పెద్ద సైజ్ బ్లౌజ్కి మనం వెడల్పు అనేది త్రీ ఇంచెస్ తీసుకోవాలండి. ఫోల్డింగ్ పైన అయితే ఒకటిన్నర ఇంచు తీసుకొని పొడవేమో రెండు ముక్కాల నుంచి మూడు ఇంచుల వరకు పొడవు అనేది తీసుకోవాలి. షార్ప్గా ఎలా పట్టుకోవాలో చూసాం కదా. ఇప్పుడు రౌండ్గా రావాలి షేప్ అంటే ఎలా పట్టుకోవాలో చూద్దాము. మనము రెండున్నర ఇంచు పొడవు ఒకటి కాలు ఇంచు వెడల్పు పట్టుకున్న మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా కర్వ్ స్కేల్ తీసుకొని ఇలా కర్వ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా కర్వ్గా తీసుకున్నట్లయితే మనకి షేప్ అనేది రౌండ్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బెండ్ చేసుకొని మార్కింగ్ అనేది చేసుకొని మనం మార్కింగ్ చేసుకున్న విధంగా షేప్ అనేది పట్టుకున్నట్లయితే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూసిగా రాకుండా షేప్ అనేది రౌండ్గా వస్తుంది. కొంతమంది కస్టమర్స్ కంపల్సరీ అడుగుతారండి, నాకు షేప్ అనేది కూసుగా రాకూడదు అని. అలాంటి వాళ్ళకి ఇలా మార్కింగ్ చేసుకొని కుట్టుకున్నట్లయితే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇంకా మిగిలిన రెండు డాట్స్ కూడా మనం అన్నిటికీ ఎలా పట్టుకుంటామో సేమ్ అదేలాగా పట్టుకుంటే సరిపోతుందండి. మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ డాట్స్ స్టిచ్చింగ్ చేసే దాన్ని బట్టే ఉంటుందండి. లావుగా ఉండే వాళ్ళకి మనము మెయిన్ డాట్ అనేది తక్కువగా పట్టినట్లయితే వాళ్ళకి చెస్ట్ దగ్గర టైట్గా వచ్చి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కుదరదు. అలాగే సన్నగా ఉండే వాళ్ళకి మెయిన్ డాట్ అనేది ఎక్కువగా పట్టినట్లయితే వాళ్ళకి చెస్ట్ దగ్గర లూస్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి వాళ్ళ ఆది బ్లౌజ్ని పట్టి వాళ్ళ చెస్ట్ సైజుని బట్టి మనం మెయిన్ డాట్ అనేది పట్టుకోవాలి. చూడండి, షార్ప్గా అడిగిన వాళ్ళకి ఇలా పట్టుకున్నట్లయితే వాళ్ళకి షేప్ అనేది కూసుగా వచ్చినట్లు ఉంటుంది. చూడండి, దీనికి దానికి డిఫరెన్స్ ఎంత బాగా తెలుస్తుందో. ఇదేమో బెండ్ అయినట్టు రౌండ్గా ఉంటుంది, అదేమో షార్ప్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ అనిపించినా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్కి తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. Okay friends, bye friends.